అందరికీ నమస్కారం అండి. Bachi Rao A I Astro center welcome అండి. ఈరోజు వీడియోలో ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రవివారం, ఆదివారం, శ్రీ విశ్వావాసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, శుక్లపక్షం, షష్ఠీ తిథి ఉదయం పది ఇరవై మూడు, తదుపరి సప్తమి. జ్యేష్ఠ నక్షత్రం రాత్రి ఒంటి గంట తొమ్మిది, తదుపరి మూల అంటే సోమవారం మూల నక్షత్రం. వర్జ్యం ఉదయం ఆరు నలభై ఒకటి వరకు, అమృత ఘడియలు మధ్యాహ్నం మూడు ఇరవై తొమ్మిది నుంచి ఐదు పద్నాలుగు వరకు. ఈ సమయంలో మంచి కార్యక్రమాలు అన్నీ చేయవచ్చును. అత్యంత శుభ సమయం ఇది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు పదిహేను నుండి ఐదు మూడు వరకు ఉంది. ఇక్కడ దుర్ముహూర్తం తగినటువంటి అమృత ఘడియలు ఉన్న సమయాన్ని విసర్జించాలి. ఆ సమయంలో చేసినట్లయితే యాభై శాతం ఫలితాలు మాత్రమే వస్తాయి. ఎందుకంటే దుర్ముహూర్తం తగిలింది కాబట్టి దుర్ముహూర్తం ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు. రాహుకాలం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు. ఈ సమయంలో అమ్మవారికి పద్దెనిమిది అంటే తొమ్మిది నిమ్మకాయలు అంటే తొమ్మిది నిమ్మకాయలతోటి దీపారాధన చేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ శక్తి కొలది ఏదో ఒక నూనెతోటి కనుక చేసినట్లయితే ఆ అత్యంత శుభ ఫలితాలు జరుగుతాయి. రాహు మహాదశ అంతర్దశ జరుగుతున్న వారు, నవగ్రహ దోషాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు, భర్త అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ఇది చేసినట్లయితే మంచి జరుగుతుంది. సూర్యోదయం సాయంత్రం ఐదు యాభై మూడు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు యాభై. కంబరీదేవిగా మహాచండీదేవిగా ఉన్న అలంకరణ అలంకరణతో ఉన్నటువంటి అమ్మవారి దగ్గర వెలిగించినట్లయితే అత్యంత శుభ ఫలితాలు జరుగుతాయి, తొందరగా పనులు అవుతాయి. Please subscribe my channel.